హాయిగా నవ్వుకోండి. ఇది ఇద్దరి మధ్య జరిగిన ఒక సంభాషణ. అబ్బిగాడు సుబ్బిగాడు. అబ్బిగాడు, ఈ రోడ్డు మీద బంగారం దొరికితే బాగుండు. సుబ్బిగాడు, ఎవరిని కోరుకుంటావేంటి, దేవుణ్ణేనా? అబ్బిగాడు, అవునరా, దొరికితే చాలా బాగుండు. దొరికితే ఏం చేస్తావు? అమ్మితే డబ్బులొస్తాయి, హాయిగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఎలాగో దేవుణ్ణే కదా కోరుకునేది, అదేదో డబ్బులే దొరకాలని కోరుకోవచ్చు కదా. అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే. ఇప్పుడు బంగారం దొరికి దాన్ని అమ్మడం ఇదంతా టైం వేస్ట్. నాకు డబ్బులు దొరకాలి. ఎంత? ఒక వంద కోట్లు. ఎలాగో దేవుణ్ణే కదా కోరుకునేది, అదేదో లక్ష కోట్లు కోరుకోవచ్చు కదా. అవునులే, ఎలాగో దేవుణ్ణే కదా, సరే లక్ష కోట్లు. ఏం చేస్తావేంటి లక్ష కోట్లతో? బిల్డింగ్లు కార్లు కొంటాను. పిచ్చోడా, డైరెక్ట్గా అవే కోరుకోవచ్చు కదరా. సరే, అవన్నీ అవన్నీ కొంటే ఇంకేముంది, హ్యాపీగా ఉండొచ్చు. వెధవ, అదేదో డైరెక్ట్గా హ్యాపీగా ఉండాలని కోరుకోవచ్చు కదా. అరే నాకేమీ వద్దురా, నీకు దండంరా బాబు, బాయ్.